కాలక్రమేణా వైద్యం అభివృద్ధి చెందడంతో నాటుమందులు మాని ఇంగ్లీష్ మందుల వాడకం పెరిగింది. కానీ నేటికీ గిరిజనులు చాలా చోట్ల ఆకుపసర్లు, నాటుమందులు వాడుతున్నారు. అనేక అల్లోపతి, ఆయుర్వేద మందులకు మూలం మళ్లీ ఆకులు, మూలికలే కావడం గమనార్హం. పూర్వకాలంలో ఇంగ్లీష్ మందులు లేనప్పుడు ప్రపంచమంతా మూలికలు, ఆకుపసర్లే వాడేవాళ్ళు. ఆదివాసుల గురించి డాక్టర్ చెప్పిన మాటలు వింటే వాళ్ళెంత ఉన్నత మనస్కులో అర్థమవుతోంది కదా.
నేను పర్సన్ చూశాను. ఆ పర్సన్ దగ్గర ఒక పాప ఉంది. ఆ పాపకి విరోచనాలు అవుతున్నాయి. నువ్వు ఎక్కడికి తీసుకొచ్చావు అంటే నేను ఎక్కడికి ఇంజక్షన్ వేయడానికి తీసుకొచ్చాను సార్. ఎక్కడ వేసావంటే ఒక ఆర్ఎంపీని చూపించాను.
అవును.
మన దగ్గరికి రాకుండా అక్కడికి ఎందుకు వెళ్తున్నారు?
మెయిన్ ఏంటంటే ఇక్కడ అంతకు ముందు నుంచి ఇక్కడ ఇది లేదు. 1.5 year back లేదు. అంటే ఆర్ఎంపీ అంటే ప్రతి ఇటు వైపు జరిగే ప్రతి మార్కెట్ లో కూడా ప్రతి వారం కూడా ఆర్ఎంపీ డాక్టర్స్ వస్తారు. వాళ్ళ దగ్గర చూపించుకోవడం వాళ్ళకి అలవాటు అయిపోయింది. వాళ్ళకి అలవాటు అయిపోయి ఏంటంటే ఇప్పుడు మా దగ్గరికి రావడానికి కొంతమందికి ఆల్రెడీ అవగాహన ఉంది. చూపించుకున్న వాళ్ళు వెళ్ళి చెప్పడం వల్ల చాలా మందిని తీసుకొస్తారు. చిన్నపిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళు వాళ్ళందరికీ చేస్తుంది. కొంతమందికి తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడే చూపించుకుంటారు. ఇక్కడ బాగాలేదని అక్కడ చూపించుకోవడం అనేది కాదండి.
అదే.
కింద ఉన్న డిస్క్రిప్షన్లో పూర్తి వీడియో లింక్ ఉంటుంది, చూడండి.